Hi friends, welcome back to Pavani foodie. ఈరోజైతే మనము ఎంతో టేస్టీగా ఉండే carrot halwa అయితే ఈరోజైతే చేద్దాము. ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో అయితే మనం చూసేద్దాము. నేనైతే హాఫ్ కిలో క్యారెట్ అయితే తీసుకొని సన్నగా అయితే తురుముకునేసాను. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లో కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకునేసి ద్రాక్ష జీడిపప్పు అయితే వేయించుకునేద్దాం. మనమైతే నెయ్యితో కాకుండా ఆయిల్తోనే ఎంతో టేస్టీగా వచ్చేలాగా అయితే చెప్తున్నాను. మీరు అయితే ట్రై చేయండి. ఇదో వేయించేసుకున్నాము. జీడిపప్పు అయితే వేయించుకుందాం. కొంచెం ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకునేసి పక్కకైతే తీసుకొని అయితే పెట్టేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు అయితే ట్రై చేయండి. స్వీట్ తినాలి అనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది ఇదైతే. దీంట్లో అయితే ఇంకొంచెం కొంచెం ఆయిల్ వేసుకునేసి నేనైతే దీంట్లో 3 కప్స్ క్యారెట్ అయితే వేసుకున్నాను అనమాట. తురిమిన క్యారెట్ అయితే దీన్ని అయితే లైట్గా వేయించేసుకుందాము. కొంచెం అట్టా ఉడికిన తర్వాత మూత అయితే పెట్టుకునేసి రొంచేపు అయితే మగ్గనిద్దాము. నేను అన్ని కొలతలతో అయితే చెప్తున్నాను, మీరు అలాగే అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా అయితే వస్తుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేసేయండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే మనం 3 కప్స్ తీసుకున్నాం కదా క్యారెట్ తురుము, అందుకని 1.5 కప్ వచ్చి మిల్క్ అయితే తీసుకుంటున్నాను నేను. దాంతో కొంచెం సేపు మగ్గనిద్దాము. అలా కొంచెం పాలన్నీ ఇంకేదాకా అయితే మగ్గనిచ్చేద్దాము. ఇదైతే బాగా ఉడికేదాకా అయితే కలిపేసుకుందాము. పాలల్లోనే ఉడకాలన్నమాట. షుగర్ అయితే నేను ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే పాలల్లో ఇప్పుడు షుగర్ కానీ వేసేసామంటే ఇంకొంచెం పాకం లాగా అయిపోతుంది. అందుకనేసి అయితే నేను వేయట్లేదు. పాలన్నీ ఇంకిన తర్వాత వేసుకుందాము. చూడండి, బాగా ఉడకనిచ్చిన తర్వాత మనం వేసుకుందాం. రెండుసేపు అయితే మూత అయితే పెట్టేసుకుందాము. ఇగోండి, ఇలా అయితే బాగా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం షుగర్ అయితే వేసుకుందాము. మనమైతే పాలు ఎంత పోసుకున్నామో అలాగే 1.5 కప్ వచ్చి షుగర్ అయితే వేసుకున్నాము. షుగర్ ఇలాగా మొత్తం అయితే మిక్స్ చేసేద్దాము మొత్తం కలిసేదాకా. ఇప్పుడైతే రొంచేపు అయితే ఇంకా బాగా కలుపుదాము. ఈ షుగర్ అంతా కలిసేదాకా మొత్తం కరుగుతుంది కదా, మొత్తం అయితే కరిగేదాకా అయితే ఉంచుదాము. ఇది మొత్తం అయితే ఇలా అయితే కలిపేసుకుందాము. మొత్తం చిక్కపడేదాకా అయితే మొత్తం కలుపుకుందాము. ఇది చూసారు కదా, గ్యాస్ అయితే ఫుల్గా పెట్టొద్దు, సిమ్లోనే ఉంచండి. ఎందుకంటే ఫుల్గా పెట్టడం వల్ల ముదురు పాకం లాగా అయిపోతుంది. సిమ్లో పెట్టడం వల్ల అది నిదానంగా చాలా నీట్గా అయితే వస్తుంది. 2 యాలకులు అయితే గట్టిగా దంచుకునేసి 2 యాలకులు అయితే వేసుకుందాము టేస్ట్ కోసం. ఇలా గట్టి పడేదాకా అయితే ఉంచుకునేసి అయితే తీసేసుకుందాము. ఇంతే carrot halwa అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోయింది కదా. స్వీట్ వెంటనే తినాలి అనుకునే వాళ్ళైతే ఇలా అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బౌల్లోకి అయితే తీసుకునేసి ముందుగా మనం వేయించుకున్న జీడిపప్పు ద్రాక్ష అయితే పైన అయితే వేసేసుకొని గార్నిష్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోబాకండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో రేపు కలుద్దాం.